హాయ్ మేడం, బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను రా. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్, గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి. ఇదిగోండి, ఇవాళ ఐటమ్ వచ్చి మహేశ్వరి సిల్క్ అనమాట.
ఎస్, ఓకే. ఈరోజు item?
ప్యూర్ క్వాలిటీ, అంటే ప్రీమియర్ క్వాలిటీ. వీటిల్లో రకాలు చాలా ఉన్నాయి కదండి, 300 నుంచే వస్తున్నాయి ఇవి, అవి కాదనమాట. 1300 రేంజ్ అమ్మే క్వాలిటీ, బట్ మనం బడ్జెట్లో ఇచ్చేద్దాము. ఎప్పుడు మీద కూడా ఒక 50 తగ్గిస్తున్నా నేను, ఎందుకంటే మనకి వెండర్ తగ్గించారనుకో మనం తగ్గించేస్తాము.
ఓకే
డిజైన్స్ కూడా అన్ని హిట్ డిజైన్స్ ఏనండి, సూపర్గా ఉన్నాయి.
ఓకే మ్యామ్, మన షాప్ అడ్రస్ చెప్పేసారు ఒకసారి.
ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఉంటుందండి. దానికి ఆపోజిట్ రోడ్లోనే కొంచెం ముందుకు వస్తే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో Harshitha శారీ షాప్ ఉంటుందండి. Very easy address. కొంచెం బస్ స్టాండ్కి కూడా చాలా నీరు ఉంటుందండి. పొరుగురుల నుంచి కూడా బాగా వస్తున్నారండి. Thank you so much, thank you so much. అందరికీ షేర్ చేయండి, మీ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయాలి, ఓకేనా?
ఓకే ఓకే.
ఓకే, చూడండి ఒక్కసారి క్వాలిటీ దగ్గర నుంచి చూపిస్తున్నాను. సింగిల్ లేయర్ మీద కూడా సూపర్ ఉందండి, ట్రాన్స్పరెన్సీ ఉండదు. మహేశ్వరి సిల్క్ గురించి చెప్పే పనే లేదు కదా, ఇప్పటికీ వాటి క్రేజ్ తగ్గలేదు. 1 year పైనుంచి వస్తున్నాయి, బట్ ఇప్పటికి వాటి క్రేజ్ తగ్గలేదు.
Yes,
ఎందుకంటే అదంతా హైలీ కంఫర్ట్ ఉన్నాయి, డిజైన్స్ అలా ఉంటున్నాయి, క్లాత్ కూడా అంత కంఫర్ట్ ఉంటుంది. ఓకే, ఇచ్చోండి సూపర్ హిట్ డిజైన్, బ్లాక్ మీద వచ్చింది, డిఫరెంట్ కలర్ రా ఇది, ఫౌండేషన్ క్రీమ్ కలర్, అవునా?
ఓకే. కాంబినేషన్ బాగుంది కదా మ్యామ్, డిఫరెంట్గా ఉంది.
<laughs> భలే ఉంది డిజైన్ అయితే, చాలా బాగుంది. బిగ్ బార్డర్ వచ్చింది దీనికి, జరీ బార్డర్స్ కూడా వీటికి మెత్తగా ఉంటాయండి.
ఓకే
వీటిలో ఫెచ్చింగ్ అదే, అందుకనే ఏ ఏజ్ వాళ్ళైనా లైక్ చేస్తారు. చక్కగా వాషబులేనండి ఇవి. ఓకే, పళ్ళు పార్ట్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే.
ఇదిగోమ్మా, ఇది వచ్చి blouse.
Blouse. Okay
Okay, big blouses వస్తాయి చక్కగా. ఇవి అయితే ఫ్రెష్ స్టాక్ అండి, మిస్ప్రింట్ స్టాక్ కాదు. బట్ కానీ మనం బడ్జెట్ కాస్ట్లో ఇచ్చేద్దాం. Only 799 free shipping, that one sari కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను.
okay. Wow, 799 ma'am?
Yes, ఈ క్వాలిటీ అయితే దొరకదురా, about 1200 ఉంది.
Yes, అవును మ్యామ్.
ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయి, ప్లే చేద్దాం.
Okay ఓకే.
ఇందులో కలర్స్ అండి, ఇంక ఇలా ప్లే చేసేద్దాము. ఎందుకంటే టోటల్ శారీ డిజైన్ ఇలా వస్తుందని ఒకటి ఫుల్ ఓపెన్ చేశాను నేను మీకు. ఇదిగోండి, బ్లాక్ మీద డిఫరెంట్ డిసెంబర్ కలర్ అండి.
Wow, colours బాగున్నాయి మ్యామ్, కాంబినేషన్స్ బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి.
కాంబినేషన్స్ అద్దరిపోయినాయి అసలుకి. బ్లాక్కి ఏది పెట్టినా అలా సూట్ అయిపోతుంది colour combination.
yes
Each and every colour సూపర్గా ఉన్నాయి. That big borders వచ్చినాయి కదా, చాలా బాగుందిరా.
ఎస్, ఓపెన్ చేసిందే బాగుందని అనుకోకండి, ఓపెన్ చేస్తే ప్రతిదీ అలాగే ఉండిద్ది.
ఇదిగో, అసలు అలా అనుకోవట్లేదులే, అట్లా అనుకోవట్లేదు, అన్నీ పెడుతున్నారు చక్కగా. ఇదిగోండి, ఇది వచ్చి బ్లాక్ మీద బ్లూ షేడ్ రా.
ఓకే
ప్రతి కలర్ బ్యూటిఫుల్గా ఉంది.
నెక్స్ట్ ఇదేమో సీ గ్రీన్ అని చెప్పొచ్చు, are Lux Green.
wow! Super ఉన్నాయి మేడం. బ్లాక్ మీద కాంబినేషన్స్ బాగున్నాయి కలర్స్.
<laughs> చాలా చాలా బాగున్నాయమ్మా అసలుకి. నేనైతే బ్లాక్ లవర్ని.
ఎస్, <laughs> బ్లాక్ అందరి ఫేవరెట్ మేడం, బాగుంటుంది.
బ్లాక్ లవర్స్ అందరూ కమెంట్ చేయండి. <laughs> ఓకే, 4 కలర్స్ ఉన్నాయి.
Okay
ఇవి బల్క్గానే తెప్పించానండి, చక్కగా బుక్ చేసుకోండి. అవైలబుల్ అని చెప్పగానే పేమెంట్ పిక్, అడ్రస్ పిక్ పెడితే ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుందండి.
okay, next design.
next Design అండి, షిబోరి ప్యాటర్న్ వచ్చింది, డిఫరెంట్ గులాబీ కలర్ వచ్చిందండి. అసలు ఆ ప్యాటర్న్ చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఓకేనా?
ఓకే,
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. పళ్ళు కూడా సీనరీ పళ్ళు వస్తుంది, బాగుంటుంది. ఈ ఫోల్డింగ్సే డిఫరెంట్గా ఉన్నాయిరా.
wow, సూపర్ ఉంది పళ్ళు.
ఇదిగోమ్మా, ఇది వచ్చి పళ్ళు,
ఓకే,
విలేజ్ థీమ్ ఇచ్చారండి. పళ్ళు పార్ట్ కూడా సీనరీ లాగా భలే ఉంది అసలుకి. వీటి గురించి ఎక్కువ చెప్పవసరం లేదండి, క్లాత్ అంత బాగుంటుంది, చక్కగా వాషబుల్ కూడా. మన దగ్గర తీసుకున్న రీసెల్లర్సే చెప్పారు, వాషింగ్ మిషన్లో కూడా వేస్తున్నామండి, ఏం కావట్లేదు, హాయిగా ఉన్నాయి కట్టుకుంటే అని.
ఎస్
అందువల్లే ఇన్నిసార్లు చాలాసార్లు ఇచ్చాం Maheshwari silk, but every time అయిపోతున్నాయి. స్టాక్ తెప్పించినప్పుడల్లా మటుకు కన్ఫర్మ్గా అయిపోతున్నాయి. ఓకే, కలర్స్ చెప్దామా? <laughs> ఇదిగో ఫస్ట్ వచ్చి గులాబీ కలర్ అని చెప్పా కదా, గులాబీ కలర్కి బ్లాక్ కలర్ బార్డర్. బ్లౌజ్ కూడా చూపించాం కదమ్మా, ఇలా వస్తుంది.
yes, okay
both sides borders వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చి మస్టర్డ్ ఎల్లోకి maroon colour combination. Same blouse కూడా మెరూన్ మీదే వస్తుంది. ఓకేనా?
ఓకే, మనకి బార్డర్ కలర్ వచ్చేస్తుంది blouse.
అంటే బార్డర్ కలర్ వస్తుందమ్మా, border Colour వస్తుంది. ఇదిగో ఇట్లా mustard yellow dots వస్తాయి, బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది కన్ఫర్మ్గా.
Yes, okay
చక్కగా పెట్టుబడికి కూడా పెట్టేయచ్చండి. నేను బడ్జెట్ కూడా తగ్గించి ఇచ్చేసాను. ఈ కాస్ట్ అయితే ఈ క్వాలిటీ ఎక్కడా రాదు. ఇది వచ్చి మెహందీ గ్రీన్కి రామా గ్రీన్ బార్డర్స్. దీనికి బ్లౌజ్ వచ్చి రామా గ్రీన్ వస్తుంది. ఓకే, next బచ్చల పండు కలర్ అనొచ్చురా, భలే ఉంది కదా, shibori design కదా, ఇంకా చెప్పే పనే లేదమ్మా.
okay, yes, as it is
అసలు ఎంత యూనిక్గా ఉంటుందంటే కట్టుకుంటే అంత బాగుంటుంది.
బాగుంది design.
Violet colour border, బచ్చల పండు కలర్కి చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వెళ్ళిపోతున్నారండి, కంఫర్ట్గా ఉంటున్నాయి కదా మినీ పార్టీస్కి వాటికి.
okay, ఎస్,
ఓకే, ఇది వచ్చి గ్రే కలర్ వచ్చింది చూడమ్మా, అది సర్జీ గ్రే కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది.
okay
అన్నిటికీ ఇలా సీనరీ పల్లే ఉంటుందండి, విలేజ్ థీమ్ పళ్ళు ఉంటుంది.
ఓకే, ఓపెన్ చేస్తే ప్రతి చీర అలాగే ఉండిద్ది.
ఎస్, 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అందరూ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీరు మమ్మల్ని ఇచ్చే సపోర్ట్ని బట్టి మేము ఇంకా ఇంకా మంచి ఐటమ్స్ బడ్జెట్లో ఇవ్వడానికి ట్రై చేస్తాం.
ఎస్,
ఓకేనా? మరి లాస్ట్ టైము ఫస్ట్ 899కి వచ్చింది, తర్వాత 849కి ఇచ్చాం. ఇప్పుడు మనకి వెండార్ తగ్గించారు, ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్.
Free shipping
మాకు తగ్గిన వారా మీకు ఇచ్చేస్తామండి, మాకేం ఎక్స్ట్రా వద్దు. ఓకేనా?
అంతే. <laughs> ఓకే,
మినిమం ప్రాఫిట్ మోర్ sale, ఇదే మన కాన్సెప్ట్.
ఎస్, Okay, next design.
Next design అండి, వంకాయ కలర్ అంటాము. ఇదిగోండి, డార్క్ వైన్ షేడ్ బార్డర్ టైప్లో వచ్చింది. సీనరీ ప్యాటర్న్, బర్డ్స్ డిజైన్ వచ్చింది. బార్డర్లో కూడా చక్కగా ఎలిఫెంట్ ప్యాటర్న్, డీర్ ప్యాటర్న్. ఇందులో బార్డర్స్ కూడా గుచ్చుకోవండి అసలుకి. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. అంటే కొత్త వాళ్ళ కోసం చెప్పాల్సిందే మనం, Every time చెప్పాల్సిందే.
Yes.
చాలా కొత్త కొత్త మంది యాడ్ కూడా చాలామంది. ఇదిగోండి, ఇది వచ్చి blouse part and this is pallu.
Okay.
Sari మొత్తం బ్యూటిఫుల్గా ఇలా ఉంటుందండి. డిజైన్ అన్ని రకాలు ఉన్నాయి చూసారా. చక్కగా ఇందాక కలంకారీ ప్యాటర్న్ వచ్చింది, షిబోరి డిజైన్ వచ్చింది, ఇప్పుడేమో కొంచెం ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది కూడా కలంకారీ అని అంటారు. ఇదిగోండి, ఇలా రిచ్ పళ్ళులు ఉంటాయి అన్నిటికీ.
ఓకే.
ఇందులో బ్లౌజ్ వచ్చి ఇట్లా ఉంటుంది.
ఈ డిజైన్లో కలర్స్ ఉన్నాయా మ్యామ్?
ఎస్, కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇదిగో మస్టర్డ్ ఎల్లోకి కాఫీ కలర్ కాంబినేషన్ అమ్మ.
ఓకే.
ఇదిగో పర్పుల్ కలర్. ఇదేమో
అన్నీ సూపర్గా ఉన్నాయి మేడం కలర్స్.
దేనికి సూపర్గా ఉన్నాయి డిజైన్స్, హైలైట్గా ఉన్నాయి.
Yes.
ముందు క్లాత్ అంతకన్నా హైలైట్. ఇదిగో ఇదేమో డార్క్ గ్రే, గ్రేకి black colour combination.
Rare colours ఉన్నాయి మ్యామ్ వీటిలో అయితే.
చాలా చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా బాగున్నాయి. ముందు బార్డర్ షైనింగ్ చూస్తే మీకు అర్థమైపోయిద్దండి ప్రీమియరా are not premier అనేది quality.
Okay, next design.
Next design అండి, ఇది చూడండి, డిసెంబర్ కలర్ లాగా ఉంది. ఇది కూడా కలంకారీ బొమ్మల ప్యాటర్న్ ఇప్పుడు బాగా క్రేజ్ ఉంది కదండి, అదే ప్యాటర్న్ వచ్చింది. ఇలా మినీ బార్డర్ కూడా వచ్చింది దానికి డిజైన్.
ఓకే.
ఇదిగో ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. చక్కగా పెట్టుబడులకు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మిస్టేక్ శారీస్ కాదు కాబట్టి దగ్గర వాళ్ళకి కూడా పెట్టుకోవచ్చు.
ఎస్, ఫ్రెష్ కాబట్టి saris.
ఫ్రెష్ 2 శారీస్ వస్తున్నాయి మన దగ్గర. బయట అయితే 1300 పెడుతున్నారండి, 1 శారీనే వస్తుంది. ఇదిగో శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా రన్ అయిపోతుంది.
Okay.
డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అమ్మా, బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్.
ఓకే.
చాలా చాలా బడ్జెట్లో ఇచ్చేస్తున్నామండి. కేవలం అంటే కేవలం
799.
799. ఇదిగోండి గ్రీన్ కలర్, ఇది పిస్తా గ్రీన్కి dark peacock green colour combination borders అనమాట.
ఓకే.
ఇదిగోండి ఇదేమో వంకాయ కలర్కి dark purple colour combination. Okay, sky బ్లూకి navy blue or royal blue, royal blue combination border.
Royal blue. Okay.
Blouse కూడా అదే వస్తుంది. ఇదిగోండి రాయల్ బ్లూ.
Okay, మనకి బార్డర్ కలరే వస్తుంది బ్లౌజ్.
ఎస్ బాగుంటుంది ఇదిగో. ఓకేనా?
ఓకే.
దీనిలో కొత్త కలర్స్ కూడా వచ్చినాయి, బాగున్నాయి కలర్స్ అయితే బాగున్నాయి.
Yes ma'am, rare colours ఉన్నాయి ఎక్కువ, కొత్తగా వచ్చాయి.
కాంబినేషన్స్ కొత్తగా వచ్చినాయి.
Okay, next design.
okay, next Design అండి. ఇదిగోండి, చాలా బాగుంది కదా, షిబోరి ప్యాటర్న్, బార్డర్ కూడా సూపర్ ఉంది.
Yes.
ఇలా డాల్స్ డిజైన్ వచ్చిందండి. పైన కింద స్కర్ట్ బార్డర్ లాగా వచ్చింది, దాని మీద డాల్స్ డిజైన్ వచ్చింది. ఓకే, ఇది వచ్చి blouse and this is sari.
Okay. Okay.
Shibori design అండి. బార్డర్స్ మీద చక్కగా ఎలా అయితే డాల్స్ డిజైన్ ఇచ్చారో పళ్ళులు కూడా అలాగే ఇచ్చారు, సింపుల్ పళ్ళు. అంటే ఈ డిజైన్ బాగుంది, ఇలా బార్డర్ ప్యాటర్న్ బాగుంది కాంబినేషన్.
Yes ma'am.
ఇది మెహందీ గ్రీన్కి dark bottle green combination.
Okay.
చక్కగా పిచ్వై డిజైన్ వచ్చిందండి దీనికి. బార్డర్స్ మారుతున్నాయి, కొంచెం చూసుకోండి. అంటే అంచునే అంటుంది, జరీ అంచుది మారింది కొంచెం.
Okay, sari pattern అయితే సేమ్ ఉంది కానీ బార్డర్స్ దగ్గర కొంచెం.
ఎస్, ఫస్ట్దేమో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, ఇదేమో పిచ్వై డిజైన్ వచ్చింది. నెక్స్ట్ పర్పుల్ కలర్, ఇది కూడా ఫస్ట్ బార్డర్ లాగే వచ్చింది, ఎలిఫెంట్ డిజైన్.
ఓకే.
నెక్స్ట్ చూడండి, బ్యూటిఫుల్ ఉంది కదా కలర్,
వావ్, కలర్ సూపర్ ఉంది మ్యామ్.
చాక్లెట్ కలర్ వచ్చింది.
ఎస్, డిఫరెంట్ కలర్స్ వచ్చాయని చెప్తుంది అందుకే మనం.
చాలా బాగున్నాయి రా, దేనికవి సూపర్గా ఉన్నాయి.
సూపర్గా ఉన్నాయి. Okay, next design.
Next design, last time వచ్చినప్పుడు ఈ డిజైన్ కోసం ఫైట్లు జరిగినాయి అండి. డార్క్ మెరూన్కి black colour combination borders, peacock borders వచ్చినాయి.
<laughs> Okay, blouse.
వచ్చి బ్లౌజు, శారీ మొత్తం ఆల్ ఓవర్ చూపిద్దాం.
ఓకే.
మంచి మెరూన్ కలర్ అండి, కల్నేత షేడ్ లాగా వచ్చింది, అంటే వీవింగ్లో డబల్ షేడ్ లాగా వచ్చింది. డిజైన్ చూడండి అసలు ఎలా ఉందో, ఎవరికైనా అద్దరిపోతాయి ఈ కలర్ combinations కదా.
Yes yes ma'am, చక్కగా సూట్ అవుతాయి.
ఇది వచ్చి రిచ్ పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే ఉంటుందండి. ఇదైతే సింగిల్ కలరే తెప్పించానండి, కావాలని హిట్ డిజైన్ హిట్ కలర్ అని.
Yes. Okay. Okay.
Next design అండి, ఇది కూడా బేస్ కలర్ సేమ్ వస్తుంది, ఇంకా పైన షిబోరి డిజైన్ కలర్ మారుతుంది. ఇది వచ్చి మెహందీ గ్రీన్ కలర్ అనమాట. దానికి వచ్చి ఆలివ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్, పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. ఈ డిజైన్ కూడా బాగా వెళ్ళిపోయినాయి అండి. అంటే లాస్ట్ టైం మిస్ప్రింట్ స్టాక్ తెప్పించాం, వీటిల్లో ఫ్రెష్ కావాలని అడిగారు, ఇంకా సేమ్ డిజైన్స్లో ఫ్రెష్ తెప్పించాం. అది నేను ఆన్లైన్ ఇవ్వలేదు మిస్ప్రింట్ స్టాక్. ఇదిగోండి,
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది వచ్చి బ్లౌజ్. లైవ్లోనే అయిపోయినాయి అండి. చెప్తున్నాను కదా, స్టాక్ అయితే బల్క్గా వస్తుందండి. మనం 10% మాత్రమే వీడియోలు ఇవ్వగలుగుతున్నాము, టైమింగ్ సెట్ అవ్వక. ఇదిగో ఇది వచ్చి మస్టర్డ్ ఎల్లోకి కాఫీ కలర్ కాంబినేషన్ అండి.
ఓకే.
ఓకే.
బ్లూ కలర్కి navy blue colour combination, border, pallu and blouse same colour వస్తాయి. Next colour.
Okay.
అది కూడా సరే చేయరా వంకర. ఇది వచ్చి గ్రేప్ వైన్ కలర్ అండి. దానికి వచ్చి స్నఫ్ కలర్ కాంబినేషన్ బార్డర్స్ అనమాట. 4 colours available.
Okay, ఈ డిజైన్లో 4 కలర్స్.
ఎస్, ఆన్లైన్ అంటే ఫాస్ట్గా పేమెంట్ పిక్ పెడితేనే ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుందండి. లేట్ చేస్తే వేరే వాళ్ళకి అవైలబిలిటీ చెప్పేస్తాము.
Okay okay, next design.
next design అండి. ఇది చూడండి, కలంకారీ అను షిబోరి మిక్స్ అయ్యి వచ్చినాయి చూసారా?
ఎస్, డిఫరెంట్ ఉంది మ్యామ్.
<laughs> ఈ బార్డర్స్ దగ్గర ఏమో షిబోరి ప్యాటర్న్ వచ్చింది, దాని మీద పీకాక్ డిజైన్, మధ్యలో ఏమో కలంకారీ ప్యాటర్న్ వచ్చింది. బ్రింజాల్ కలర్ అండి, బ్రింజాల్ కలర్ సూపర్ అనే చెప్పాలి. అసలు ఎలా ఉందంటే వావ్, దేనికి అది మటుకు అద్దరిపోయినాయి అండి.
ఎక్సలెంట్ ఉంది. వావ్, బ్లౌజ్ కూడా అదిరిపోయింది.
ఇదే బాగుందనేది ఏది చెప్పలేకపోతున్నాము. ఇది వచ్చి బ్లౌజు,
ఓకే
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు. ఇందులో కలర్స్ ప్లే చేద్దాం.
ఓకే, డిజైన్లో కలర్స్ ఉన్నాయా మ్యామ్?
ఎస్, ఒకసారి సార్ చేయమ్మా. ఆనియన్ పింక్ అండి ఇది. ఆనియన్ పింక్కి కాఫీ కలర్ కాంబినేషన్ బార్డర్స్ అనమాట.
ఓకే
సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఈ పై ప్యాటర్న్ ఇచ్చారు కదా, అలాగే షిబోరి బ్లౌజ్ ఇస్తున్నారు. ఓకేనా?
ఓకే,
ఏం లేదు, బార్డర్లో మీరు చూసుకోవటమే కలర్ కాంబినేషన్.
మనకి బార్డర్లో ఎలా అయితే వస్తుందో బ్లౌజ్ అలాగే వస్తుంది.
షిబోరి షిబోరి చూసుకుంటే చాలు, సేమ్ combination blouse వస్తుంది.
Okay,
ఇదిగో ఇది వచ్చి మస్టర్డ్ ఎల్లోకి, ఇది కూడా కాఫీ కలరే ఇచ్చారండి బార్డర్స్.
mustard yellow. ఓకే,
రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత బాగున్నాయి డిజైన్స్, ఒక దాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ కూడా చేత్తో పట్టుకుంటాం కాబట్టి మాకు అర్థమవుతుంది, అంత బాగున్నాయి అనమాట, అంత స్మూత్గా లైట్ వెయిట్గా.
yes,
ఇది వచ్చి mehndi green colour, black colour combination borders.
mehndi green.
4 colours available.
Okay okay,
Okay, that's it for today friends. ఇవాళ ఐటమ్ కూడా సూపర్గా ఉంది, అసలు అన్నీ మెత్తగా ఉన్నాయండి, క్వాలిటీ డిజైన్స్ కూడా హైలైట్గా ఉన్నాయి. చక్కగా అందరు బుక్ చేసుకోండి ఫాస్ట్గా. Thank you so much for watching అండి. Keep watching. Bye bye.
bye bye.